ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు దేవీ భాగవతంలోని ఒక కథను మీకు వినిపించబోతున్నానండి. కోసల దేశంలో దేవదత్తుడనే Veda వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అన్ని శాస్త్రాలను ఆకలింపు చేసుకుని ప్రశాంతత జీవనం గడుపుతూ వచ్చాడు. నగరంలోని సంపన్నుల ఆదరాభిమానాలకు పాత్రుడైన అతడికి సకల సంపదల విషయంలో కూడా ఏ లోటు లేదు. కానీ సంతానం లేక అసంతృప్తితో అలమటించిపోయేవాడు దేవదత్తుడు. ఒకనాడతడు తనలో తాను విచారించసాగాడు. ఏ జన్మలో తాను చేసిన పాపానికి ఫలితంగా ఈ జన్మలో తనకు సంతానం లేకుండా పోయిందని విలపించాడు. ఆగామి కర్మలను మంత్రానుష్ఠానం చేత, యజ్ఞాదుల చేత, దాన ధర్మాల చేత అధిగమించవచ్చని భావించాడు. సంచిత కర్మలను దైవ ప్రార్థనల చేత, తీర్థయాత్ర చేత, పుణ్యకర్మాచరణం చేత, సత్యవాకల్పనం చేత జయించవచ్చు. కానీ ప్రారబ్ధ కర్మను ఎంతటి వారినైనా అనుభవించక తప్పదు కదా అనుకుంటూ ఇంతవరకు పాపఫలాన్ని అనుభవించిన తాను ఇకపై యథావిధిగా యజ్ఞం చేసి సంతాన ప్రాప్తిని పొందగలనని సంకల్పించాడు దేవదత్తుడు. ఒక సుమముహూర్తాన దేవదత్తుడు తమసా నదీ తీరంలోని ఒక వేదికను నిర్మించుకొని Veda వేదాంగ విధులైన బ్రాహ్మణులను పిలిపించి యాగం ప్రారంభించాడు. పుత్రప్రాప్తిని ఆశించి తాను చేస్తున్న యజ్ఞాన్ని తన చేత శాస్త్రోక్తంగా నిర్వహింపచేయవలసిందని, తాను పుష్కలంగా దక్షిణలిచ్చి సంతోషపెట్టగలనని Veda విప్రులను విన్నపించాడు. గోబీలుడు ఉద్గాతగా, బృహస్పతి హూతగా, యాజ్ఞవల్కుడు ఆధ్వర్యుడుగా యజ్ఞం ప్రారంభమైంది. యజ్ఞం జరుగుతూ ఉండగా ఉద్గాత అయిన గోబీలుడు మంత్రోచ్చరణ చేస్తుండగా మధ్యలో శ్వాస అడ్డు వచ్చి స్వరభంగం కలిగింది. దేవదత్తుడు ఎంతో బాధపడి, మహాత్మా, పుత్రార్థినై నేను చేస్తున్నటువంటి ఈ యజ్ఞంలో మీరు పలికిన అపస్వరం వల్ల నాకు సత్ఫలితం లేకుండా పోతుంది. నాపై దయతో స్వరభంగం లేకుండా మంత్రోచ్చరణం సాగించండి అని కోరాడు. దేవదత్తుని మాటలకు గోబీలుడు కోపగించాడు. శ్వాస పీల్చే వేళలో వచ్చిన స్వరంలోని మార్పుని దోషంగా భావించి నన్ను అవమానించావు. ప్రతి ప్రాణికి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు సహజం కదా. అవి మానవ ప్రయత్నం చేత నివారింపబడేవి కావు. అయినా చెయ్యని తప్పును నాపై మోపి నన్ను అవమానించావు. కనుక నీకు పుట్టబోయే కుమారుడు విద్యా విహీనుడై మూర్ఖుడవుగాక అని శపించాడు గోబీలుడు.
శాపం వింటూనే దేవదత్తుడు గొల్లున ఏడ్చాడు. జన్మించబోయే కొడుకు మూర్ఖుడైతే జీవితమంతా దుఃఖమయమే కదా. దేవదత్తుడు ఈ బాధను తట్టుకోలేకపోయాడు. మహాత్మా, మీరు ఇలా శపించడం న్యాయమేనా? మూర్ఖుడైన పుత్రుణ్ణి పొందడం కంటే పుత్రులు లేకపోవటం కొంత ఉపశాంతిని కలిగిస్తుంది కదా. బ్రాహ్మణుడికి విద్యయే స్వరం స్వరం కదా. విద్యావిహీనుడు మూర్ఖుడు అయినటువంటి బ్రాహ్మణుడు సర్వత్రా నిరాదింపబడతాడు కదా. ప్రపంచంలో మూర్ఖత్వం మరణం కంటే నీచమైనది కదా. కనుక నాకు పుట్టబోయే పుత్రుడు మూర్ఖుడు కాకుండా మీరు మీ శాపాన్ని ఉపసంహరించి నన్ను అనుగ్రహించండి అని ప్రార్థించాడు. దేవదత్తుని దీనాలాపనలకు గోబీలుని మనస్సు కరిగిపోయింది. ఉత్తముని కోపం క్షణకాలమే కదా. సామాన్యుడి కోపం రెండు గడియల కాలం ఉంటుంది. అధముని కోపం రోజంతా ఉంటుంది. పాపాత్ముని కోపం జీవితమంతా కొనసాగుతుంది. Veda విద్యా సంస్కారంతో పునీతమైనటువంటి మనస్సు గల గోబీలుడు దేవదత్తుని వేదనను అర్థం చేసుకున్నాడు. కోపాన్ని వదిలి శాంతించాడు. నా శాపం వల్ల నీ కుమారుడు పుట్టుకతో మూర్ఖుడైన తర్వాత తప్పక మహావిద్యావంశుడవు కాగలడు అని అభయమిచ్చాడు. కొంతకాలానికి దేవదత్తునికి కుమారుడు జన్మించాడు. తండ్రి అతనికి ఉత్యతుడని నామకరణం చేశాడు. దేవదత్తుడు కుమారునికి ఉపనయనం చేసి Veda విద్యలను అధ్యయనం చేయటానికి గురువు వద్దకు పంపించాడు. గురువు ఎంతగా బోధించినా కూడా ఉతద్యునుడికి విద్య అబ్బలేదు. మూర్ఖుడై అటు ఇటు సంచరిస్తూ వృధా కాలయాపన చేయసాగాడు. అలాగే పన్నెండు సంవత్సరాల కాలం గడిచింది. ఉతద్యునకు సంధ్యావందనం అలవడలేదు. చదువు అసలే అంటలేదు. Veda విద్య అతనికి అందని మృని పండెవలే అయ్యింది. ఉతద్యుణ్ణి చూసి తోటి బాలుళ్ళు పరిహాసం చేయసాగారు. తల్లిదండ్రులు కూడా ఉతద్యుని మూర్ఖత్వానికి బాధపడేవారు. ఇలా అందరూ తనను ఏడవగించుకోవటం, చులకనగా చూడటం ఉతద్యుణ్ణి ఆవేదనకు, తర్వాత ఆలోచనకు గురిచేసింది. అతడు ఎవ్వరికీ చెప్పకుండా గంగా తీరానికి చేరి ఒకచోట కూర్చొని తనలో తాను ఏదో వెక్కిరించుకోవటం ప్రారంభించాడు. నిత్యము సత్యమనే పలుకుతానని సంకల్పించి నిర్జన అరణ్యాలకు బయలుదేరాడు. ఉతద్యునిలో నానాటికి అంతర్మథనం తీవ్రవతమైంది. నన్ను చదివించి విద్యావంతుణ్ణి చేయాలని నా తల్లిదండ్రులు భావించారు. గురువు కూడా శ్రద్ధతో నాకు విద్యలను బోధించినా కూడా నాకు విద్యాగంధం బొత్తిగా అంటకపోవటం దైవయోగం తప్ప మరేమీ కాదు. బ్రాహ్మణ జన్మ పొంది కూడా నా జీవితం నిరర్ధకమైంది. పూర్వజన్మలో సరస్వతీ దానంగా ఏ బ్రాహ్మణుడికి నేను గ్రంథాలను దానం చేయలేదేమో. ఎవరి వద్దనైనా పుస్తకాలను తీసుకొని తిరిగి ఇవ్వకుండా లోభంతో ప్రవర్తించి తిరిగి ఇచ్చానని అసత్యం పలికానేమో. సరస్వతీ స్వరూపమైన గ్రంథాలను అగ్నికి ఆహుతి చేశానేమో. సభల్లో పండితులను పరిహసించానేమో. పండితుడగు నేను గర్వంతో ఎవ్వరినీ లెక్క చేయకుండా, ఎవ్వరికీ విద్యాదానం చేయకుండా విర్రవీగుతూ కాలం గడిపి ఉంటాను. ఇదంతా పూర్వజన్మ కర్మయోగం వల్ల జరిగింది. మానవుని సంకల్పం దైవ బలం చేత వ్యర్థమవుతుంది. త్రిమూర్తులైన కాలానికి లొంగిపోవలసిన వారే సత్యవ్రతము గొప్పదని పెద్దలు చెప్తున్నారు. సత్యవ్రతాన్ని స్వీకరించి అరణ్యంలో ఏకాంతంగా జీవనం సాగిస్తాను అని ఉతథ్యుడు తనలో తాను నిర్ణయించుకున్నాడు. ఇలా కృతనిశ్చుడైన తుత ఉతథ్యుడు అడవిలో ఏకాంతంగా కాలం గడుపుతూ ఉండగా ఒకనాడు ఒక బోయవాడు ఒక అడవి పందిని వేటాడుతూ తరుముకుంటూ వెళ్ళాడు. ఆ సమయంలో ఆ పంది నోటి నుంచి ఏ ఏ అను ధ్వని వెలువడగా విని ఆ శబ్దము వింతగా ఉన్నదని ఉతథ్యుడు ఆ శబ్దాన్ని మాటి మాటికి పలుమార్లు ఉచ్చరించాడు. ఉతథ్యుని సత్యవ్రత దీక్షను పరీక్షించాలని భావించిన ఆదిపరాశక్తి శివుణ్ణి కిరాతక రూపంలో ఉతథ్యుడున్న ప్రదేశానికి పంపించింది. ఆ మాయా కిరాతకుడు పందిని తరుముతూ రాగా పంది ఉతథ్యుణ్ణి ఎదురుగానే కిరాతకుణ్ణి తప్పించుకొని పోయింది. వెనుక వచ్చిన కిరాతకుడు పంది జాడ చెప్పి పుణ్యం కట్టుకోమని ఉతథ్యుడు కోరాడు. తనకు తన కుటుంబానికి ఆకలి తీరి ప్రాణం నిలవాలంటే పందిని చంపి తినాలని, కనుక దాని జాడ చెప్పి పుణ్యం కట్టుకోమని తన ప్రాణాలను రక్షింపవలసిందిగా అర్థించాడు. ఉతథ్యుడు మీ మాంసంలో పడ్డాడు. పంది జాడ చెప్తే కిరాతకుడు ఆ పందిని చంపేస్తాడు. తన సత్యవ్రత దీక్ష వల్ల హింస జరుగుతుంది. చెప్పకపోతే తనకు అసత్య దోషం సంక్రమిస్తుంది. సత్యవ్రతాన్ని పాటిస్తే ప్రాణహింస జరుగుతుంది. అహింసకు ప్రాధాన్యమిస్తే సత్యవ్రతం భంగమవుతుంది. ఉతథ్యునికి కర్తవ్యం స్ఫురించలేదు. ఒక్క క్షణం ఆలోచించి, ఓయి కిరాతకుడా, వరాహం జాడ చెప్పమన్నావు కదా, చూసేది కన్ను, దానికి చెప్పే శక్తి లేదు. పలికేది నోరు, దానికి చూడగల లక్షణం లేదు. చూసేది ఒకరు, చెప్పేది మరొకరు. అందువల్ల నీకు లాభం లేదు అన్నాడు. అతని సత్యవ్రత దీక్షకు కిరాతక రూపంలో ఉన్న పరమేశ్వరుడు అతన్ని అనుగ్రహించాడు. పరాశక్తి ఆరాధనకు సంబంధించిన వాగ్భవ బీజమైన ఐ అను అక్షరంలోని అర్ధభాగమైన ఏ ఏ అను ధ్వనిని పలుమార్లు ఉచ్చరించిన పుణ్యంగా ఉతథ్యునికి వాక్ఫల బీజాన్ని పరిపూర్ణంగా అనుస అనుగ్రహించి ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు పరమేశ్వరుడు. ఉతథ్యుడు జగన్మాతను వాగ్భవ బీజంతో ఆరాధించి ఆమె కరుణా కిరమ ప్రసారం చేసి సత్యవ్రతుడుగా ప్రఖ్యాతిని పొంది మహావిద్యాంసుడైన పరమేశ్వరి పరిపూర్ణ కృపకు పాత్రుడయ్యాడు. పరాశక్తి మంత్రాక్షరంలో అర్ధభాగాన్ని తెలియకుండా ఉచ్చరించిన మాత్రానే ఆమో ఆమె అనుగ్రహం కలిగినప్పుడు సంపూర్ణంగా యథావిధిగా దేవి మంత్రాక్షరాలను జపిస్తే కలిగే సత్ఫలితం ఎంతటితో ఆలోచించవలసిందని సూతుడు శౌనకాది మునులకు వివరించాడు. సత్యవ్రతుని కథను విన్నా చదివినా ఆ పరమేశ్వరి అనుగ్రహం వల్ల అలాంటి వారికి పాండిత్యం, ఆలోచన శక్తి కలుగుతాయని ఫలశ్రుతిని అనుగ్రహిస్తూ సూతుల వారు ఈ ఉపాఖ్యానాన్ని ముగించారు. ఈ విధంగా పరాశక్తి యొక్క అనుగ్రహానికి పాత్రులవ్వడానికి అమ్మవారి మంత్ర ఉచ్చారణ పలకడం చాలా విశేషం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. జై వారాహి మాత.